ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం హుజూర్నగర్ మండల congress పార్టీ సీనియర్ నాయకులు చక్కెర వీరారెడ్డి సార్ దగ్గర ఉన్నాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, మీరు సుదీర్ఘకాలం congress పార్టీలో కొనసాగుతున్నారు, congress పార్టీకి అంకితమైనారు సార్. congress పార్టీ నుండి ఇప్పటి వరకు మీరు ఎలాంటి అంటే కార్యకర్తలకు కానీ పార్టీని కానీ ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొని పార్టీ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటున్నారు సార్?
సార్, ఒకటి, మీరు మా కోసం ఇక్కడికి వచ్చి మీ తెలుగు వెలుగు పత్రికా విలేకరులందరికీ, అంటే మీరందరూ మనస్ఫూర్తిగా ఈ గవర్నమెంటు ఏం అభివృద్ధి చేస్తుందో చేయడానికే వచ్చారు. వీరికి ముఖ్యమంత్రి గారు చేసే పనులు ముఖ్యమంత్రి గారు చేస్తారు, మా మంత్రి గారు చేసే పనులు మా మంత్రి గారు చేస్తారు. కానీ మా మంత్రి గారు చేసే పనులు, ఇక్కడ చేసే పనులు డబల్ రోడ్లు కానీ, agriculture college, Jawaharlal Nehru college, వంద పడకల హాస్పిటల్, ఇట్లాంటివన్నీ చేసి మా మంత్రి గారు పల్లెటూర్లలో అన్ని ఊర్లలో సిమెంట్ రోడ్లు, బేసిక్ ఎక్కడ తేడా ఉన్నాయో వాటన్నింటిని కూడా డెవలప్ చేసి ఆయన చేసే దానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చేస్తున్నా.
సార్, గత పదేళ్లలో BRS పాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగింది సార్ మన హుజూర్నగర్ ప్రాంతంలో?
మీరు సార్, గత పదేళ్లలో ఒక ఇల్లులే, ఒక రేషన్ కార్డు ఇలే, ఒక పెన్షన్ ఇలే. మొన్న పైలట్ ప్రాజెక్ట్ కింద మా విలేజ్లో పెట్టారు సారు, మన మంత్రి గారు. మా ఊర్లో ఐదు వందల మందికి రేషన్ కార్డులు, మూడు వందల ముప్పై మందికి ఇండ్లు, ఎనిమిది వందల మందికి రైతు భరోసా అందరూ చేసినాం
గత ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ల ఇండ్లు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవులకు గొర్రెల పంపిణీ కానీ ఏ విధంగా డెవలప్మెంట్ జరిగింది గత ప్రభుత్వంలో?
సార్. ఇప్పుడు మరీ మనం అబద్ధాలు ఆడకూడదు. గత ప్రభుత్వంలో సరే కొంత రైతు బంధు ఇచ్చిన మాట వాస్తవం. ఇప్పుడు రైతు బంధు ప్రభుత్వం అప్పులలో ఉంది, ఇవ్వటానికి లేట్ అయింది కానీ ఇచ్చారు. వాడు డెబ్బై వేల కోట్లు అప్పు చేసిండు, ఆరు వేలన్నర కోట్లు ఈయన వడ్డే కట్టాలి మన ముఖ్యమంత్రి. వాళ్ళ బాధలు వాళ్ళకే ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ కార్యకర్త పెట్రోల్ కావాలిగా, అంటే అట్లాంటి పరిస్థితులలో కూడా ప్రభుత్వాన్ని ఏ విధంగా చేయాలనో ముఖ్యమంత్రి గారు సహచర మంత్రులు అందరూ కూడా చేస్తారు.
సార్, ప్రస్తుత congress పార్టీ ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారంటీల మీద ప్రజాస్పందన ఏ విధంగా ఉంది? ఆరు గ్యారంటీలు ఎలా అమలు అవుతున్నాయి మన హుజూర్ నగర్ నియోజకవర్గంలో?
సార్, ఆరు గ్యారెంటీలలో బస్సు ఉచిత ప్రయాణం అది ఓకే, బ్రహ్మాండంగా ఎక్కుతారు పోతారు. మన ఇంటికి కరెంటు మీటర్ ఉచితం, రెండు వందల మీటర్లు రెండు వందల యూనిట్లోపు అవి క్లియర్.
రెండు యూనిట్లు
తర్వాత మన నాలుగు గ్యారంటీలు
రెండు లక్షల రుణమాఫీ ఎంతవరకు జరిగింది?
రెండు సార్. అసలు ఈ పనికి మారిన వాళ్ళు మాట్లాడుతున్నారు కదా సార్, అసలు ఈ KCR రుణమాఫీ చేసిండా చేసిండా వీడు? రెండు లక్షల పైన వాళ్ళు చెప్తే అందరికి రుణమాఫీ అని రాసుకోమని రేపు గ్యారంటీ
ఐదు వందల రూపాయలు సన్నవడ్లకు బోనస్ ప్రకటించింది ప్ర ప్రభుత్వం, అది ఎంతవరకు అమలవుతుంది సార్?
హండ్రెడ్ పర్సెంట్ అయింది సార్.
అలాగే ఇప్పుడు ఐదు వందల
రాని వాళ్ళు ఉంటే మీ కాడికి వచ్చే పని నేను దానికి ఓకే
సార్, ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు సార్. గ్రామ సభలలో ఏటిపై దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి? అంటే ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయా, రేషన్ కార్డులకు ఎక్కువ వచ్చినాయా? ఎలాంటి పథకాలు, ఎలాంటి అవకాశాలకు అంటే లబ్ధిదారులకు ఏటి మీద ఎక్కువ అవకా దరఖాస్తులు ఎక్కువ వచ్చినాయి
సార్. మూడున్నర ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇల్లు అయితేనేమో అసలు మన పూరిల్లు, రేకులిల్లు, ఖాళీ ప్లేస్ ఉన్న వాళ్ళకి ఓకే, అర్హత వాళ్ళకి. రేషన్ కార్డు అనేది మూడు ఎకరాలు పెట్టారు, అందరికి ఇచ్చారు. అంటే అందరికీ ఇంకా కాలే అయితే ఈ మంత్ కల్లా
సార్? ఇటీవల ముఖ్యమంత్రి గారు దస అది ఉగాది పండుగ రోజు సన్నబియ్య కార్యక్రమం ప్రారంభించారు సార్. పేదలకు నిరుపేదలకు సన్నబియ్యం బియ్యం పంపిణీ జరిగింది సార్. ప్రజల్లో ఎలా స్పందన ఉంది ఈ బియ్యం సన్నబియ్యం పంపిణీ?
సన్న బియ్యం మీద ప్రజలలో మామూలు స్పందన లేదు. ఇంతకుముందు బియ్యం అమ్ముకునేది, ఇప్పుడు బియ్యం అమ్ముకోలేరు.
సార్? మరి ఈ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ఇప్పుడు అంటే రేషన్ కార్డుల పంపిణీ జరగలేదు సార్. మరి కొంతమంది పేదలకు ఇబ్బంది అయ్యా అంటే
అంటే సార్ ఇప్పుడు ఒకటే సార్ అని కావు, కొంచెం టైం పట్టుద్ది. ఇప్పుడు KCR ఎన్నిసార్లు రుణమాఫీ చేసిండు? సంవత్సరానికి పాతిక వేలు చేసిండు. తర్వాత మళ్ళీ రెండోసారి ఇస్తున్నాడు, ఇచ్చిండా? ఇయ్యలే. ఇయ్యాల గత ప్రభుత్వం అన్ని రకాలుగా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ఈ ప్రభుత్వం రెండు లక్షల రూపాయల వరకు మొత్తం ఇచ్చేశారు. రెండు లక్షల పైన ఉన్న వాళ్ళ వరకే ఆగినాయి. అలా నేను కూడా ఒకడినే.
సార్, ఈ హుజూర్ నగర్ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
హుజూర్ నగర్ కార్యక్రమం అంటే ఉత్తమ్ కుమార్ గారు అంటే ఆయన మా కాన్స్టిట్యున్సీకి రావటం, ఆయన ఒక దేవుడు, నేను ఉన్న చెప్తున్నా. ఎందుకంటే ఆయన మనస్తత్వం ఏంటంటే చక్కెర ఏదో ఒక పది లక్షల వరకు ఇస్తే బాగుపడుతున్నారని ఫీలింగ్ కాదు. సింగారానికి ఒక సబ్సిడీ తేవాలి, ఏం చేద్దాం ఇప్పుడు ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ పెట్టారు సార్ మా కాడ, మళ్ళీ IT college పెట్టారు, అగ్రికల్చర్ కాలేజ్ తెచ్చారు. మా సార్ ఉద్దేశం ఏంటంటే పెద్ద మొత్తంలో అభివృద్ధి జరగాలి. ఈ ఏరియాకి నాకు పిల్లలైనా ఏదైనా ఈ ప్రజలే నా మనుషులు. ఇప్పుడు ఆడ పదహారు వందల కోట్లతోటి ఒక ప్రాజెక్ట్ నిర్వహిస్తారు. రేపు వర్షాకాలం కల్లా నీళ్ళు పంపించాలని చూస్తుండు. దానికి మొన్న మా మీ మమ్మల్ని మీటింగ్ పిలిచారు. ఆ మీటింగ్లో ఒక నాలుగైదు మందిని అంటే కాంట్రాక్టర్లు వాళ్ళకు అప్పచెప్పి నీళ్ళు ఆడపోయాలి అర్జెంటుగా రేపు వర్షాల కాలానికి అంటే అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు.
సార్, ఇక్కడ ఈ ప్రాంత ప్ర రైతులకు గతంలో ధరణి పోర్టల్ వల్ల రైతులకు భూ సమస్యలు ప్రధానంగా ఎక్కువ సమస్యలు ఉత్పన్న అయినా సార్, ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుత congress గవర్నమెంట్ భూ భూమాత పోర్టల్ తీసుకొస్తున్నారు. దాని ద్వారా రైతులకు న్యాయం జరిగే అవకాశం ఉందంటారా సార్?
సార్, గత ప్రభుత్వం ఏం చేసిందంటే భూపోర్ట్ అంటే మన దాన్ని ఏమంటారు ధరణి, ధరణి వల్ల గవర్నమెంట్ ల్యాండ్ ఏడుందో ఇక్కడున్న మాజీ ప్రజాప్రతినిధులు ఉండరుగా, మా ఉత్తమ్ సార్కి ఏమో అవి ఉండవు, వాళ్ళు భూమి ఆడుంటే ఆడ చేసుకోవడానికి చూసుకోరు.
ధరణి
ఇప్పుడు వచ్చే అంటే ఒక విఆర్ఓ వ్యవస్థ ఏర్పాటైతే ఆ ఊర్లో గవర్నమెంట్ ల్యాండ్ ఏంది, విరాట్ ల్యాండ్ ఏంది తెలుస్తుంది. వాళ్ళు చేసింది ఏంది, సిటీలో ఎక్కడ ల్యాండ్ ఉండగా ఇది వాటి కోసం చేశారు. అది ధరణి అనేది దగా మోసం.
సార్, ఇక్కడ మన కూతవేటు దూరంలో ఉన్న ఎర్రవరం ఉగ్ర లక్ష్మీ నరసింహ బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వెలిసింది, పేరుంది సార్ తెలంగాణ రాష్ట్రంలో.
ఓకే సార్.
సార్, ఆ టెంపుల్ ఎండోమెంట్లో పడ్డదా? మరి గతంలో నుంచి ప్రాచుర్యంలో ఉన్న దేవుడు సార్. ఆ టెంపుల్ దేవాలయానికి ప్రస్తుత గవర్నమెంట్ ఏమన్నా అంటే డెవలప్ చేసే డెవలప్మెంట్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా సార్?
సార్ నాకు అంత ఐడియా లేదు సార్, తెలియని కాడికి మనం చెప్పడం వేస్ట్.
సార్, ప్రస్తుతం ఆరు గ్యారంటీలతో అమలు అవుతున్నాయి అంటారు సార్? ఆరు గ్యారంటీలలో అమలు అవుతున్నాయి అంటారు సార్.
ఆరు గంటలు మ్యాక్సిమం అవ్వలేదు సార్.
మరి అంటే ఇప్పుడు రాజీవ్ యువ వికాసం యువకులలో ఎలాంటి స్పందన ఉంది? రాజీవ్ యువ వికాసం ఈ త్వరలో అంటే
అందరూ అప్లై చేసుకోమన్నాం సార్. అంటే మాకు అంటే ఒక్కొక్క విలేజ్కి ఎన్ని ఇస్తారో మాకు తెలియదు. అంటే డిగ్రీ చేసిన వాళ్ళు, ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు, టెన్త్ చదివిన వాళ్ళు, ఏం చదివిన వాళ్ళు కూడా అప్లై చేస్తారు. మా అంటే మాకు ఒక్కొక్క విలేజ్కి ఎన్ని ఇస్తారో మాకు తెలియదు. వాళ్ళకి తప్పకుండా సాయం చేస్తాం. నేనైతే ఒకటే సార్, పెద్ద చదువులు చదివి బీటెక్ చేసి నిరుద్యోగంగా ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి. మా మంత్రి గారు కూడా అదే చెప్తాను
సార్. నిరుద్యోగులు గత ప్రభుత్వంలో దగా పడిపోయినారు సార్. ఈ ప్రభుత్వంలో నిరుద్యోగులు ఎలాంటి అవకాశాలు కల్పిస్తారు? వాళ్ళకి ఎలాంటి న్యాయం దక్కుతుంది అంటారు
సార్. ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతున్నా నేను, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు మీకు తెలుసు. గత ప్రభుత్వం కంటే ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో మీకు తెలుసు. మా ఊర్లో ఎన్ని ఉద్యోగాలు వచ్చినా మాకు తెలుసు. మా మండలంలో ఎంతమందికి వచ్చినా తెలుసు. ఇప్పుడు మా హుజూర్నగర్ ఎంఆర్ఓ ఎగ్జామ్ రాస్తే నాలుగు వందల ఎనభై ఎనిమిది మార్కులు వచ్చినాయి. ఆయన డిఎస్పీ అవుతుండు. గత ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చిందా? గత ప్రభుత్వం కంటే ప్ర ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం టీచర్లకు కానీ, జూనియర్ అసిస్టెంట్లకు కానీ, తర్వాత గ్రూప్ ఫోర్త్ కానీ, గ్రూప్ వన్ కానీ ఉద్యోగాలు ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చిన ప్రభుత్వం అంటే congress ప్రభుత్వం. Revanth reddy గారి ఆధ్వర్యంలో, సహచర మంత్రులు మా ఉత్తమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరిగిందని నేను చెప్తాను. దానికి అసలు మా మంత్రులు ఎవరు రావాల్సిన అవసరం లేదు, నేనే వచ్చి మాట్లాడుతూ వాళ్ళు మాట్లాడమన్నాను. హరీష్ రావు వచ్చి మాట్లాడినా మాట్లాడుతా నేను.
సార్? ఈ స్థానిక సంస్థ ఎలక్షన్లు మూసి సంవత్సరం పైచీలకి అవుతుంది సార్. స్పెషల్ ఆఫీసర్ల పాలన పెట్టారు, దానివల్ల గ్రామాలు అభివృద్ధిలో కుంటుపడిపోతున్నాయి అంటున్నారు. మరి ఎలక్షన్లు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది? గ్రామాల అభివృద్ధికి ఎలాంటి తోడ్పాటు అందిస్తున్నారు సార్?
సార్ ఇప్పుడు కొంచెం డిలే కావడానికి కారణం బీసీ అంటే క్యాల్కులేషన్ చేయడానికి ఆపారు, దానివల్ల కొంత లేట్ అయింది, దానివల్ల కొంత ఇబ్బంది. కానీ రేపు జూన్ జూలైలో ఖచ్చితంగా ఎలక్షన్లు జరుగుతాయి. congress పార్టీ వందకి తొంభై ఐదు సీట్లు కొడుతుంది, అలా తేడా లేదు.
సార్, ఈ స్థానిక సంస్థల ఎలి ఎలక్షన్లు అంటే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది సార్. ఓటర్లను రాజకీయ పార్టీ ప్రలోభాలకు గురి చేస్తున్నాయి అంటున్నారు సార్. వాటి నిరోధానికి కట్టడికి ఒక సీనియర్ మండల పార్టీ నాయకులు సార్, మీరు ఎలాంటి సూచన చేస్తారు ప్రజలకు మీరు?
సార్ నాకైతే డబ్బు లేకుండా ఓట్లు అడగాలని ఉంది. ఇప్పుడు మా విలేజ్ ఉంది, ఇరవై మూడు వందల మంది బెనిఫిషరీ చేసినాం.
వాళ్ళ కాడికి పోయి ఓటు అడగడం, దండం పెట్టి అడగడం ఓకే, వాళ్ళు కూడా డబ్బులు తీసుకుంటే విలువ ఉండదు.
సార్? గ్రామాల
కాకపోతే ఇప్పుడున్న పరిస్థితి రాజకీయాలలో సాధ్యం సార్. అంటే ఉన్నమాట చెప్పడం ఏముంది
ఇప్పుడు పట్టణాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో యువత బాగా డ్రగ్స్కు మద్యానికి బానిస అవుతారు సార్. డ్రగ్స్కు బాని మద్యానికి బానిస అయ్యి వాళ్ళ కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. వారిలో మార్పు రావాలంటే అంటే ఇటీవల మహిళల మీద కూడా అగత్యాలు కూడా పెరిగిపోయే అవుతున్నాయి, కారణమవుతుంది సార్. వీటి కట్టడికి కొత్త చట్టాలు రావాలంటారు, అలా యువతలో మార్పు రావాలంటారు, సమాజం ఏ విధంగా మార్పు చెందాలంటారు మీరు
సార్? ఇప్పుడు మీరు నాతో పాటు వస్తే హుస్నార్ ఎస్ఐ గారికి కాడికి పోదాం. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్ఐ గారు వచ్చినాక డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, తిక్కల సార్ కానీ ఏది లేకుండా చేశారు సిఐ గారు, ఎస్ఐ గారు. ప్రజెంట్ గత ప్రభుత్వంలో ఏంటంటే వాళ్ళే సపోర్ట్ చేశారు వీళ్ళకి
సార్? BRS పార్టీ ప్రధాన ఆరోపణ ఏంటంటే మేము గతంలో కొనసాగించిన సంక్షేమ పథకాల పేరు మార్చి వాళ్ళు డబ్బా కొట్టుకుంటుంది congress అంటారు. ఇది ఎంతవరకు వాస్తవం సార్? ఇది
సార్. ఇప్పుడు BRS పార్టీ వాళ్ళు, నేను Revanth reddy గారితో డైరెక్ట్ మాట్లాడతా, మా మంత్రి గారితో మాట్లాడతా, వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏదో మేము ఇచ్చిన ఏయో వాళ్ళు ఎక్కడ స్టేజ్ మీదో పెట్టుకుంటూ పెట్టుకోమను, దానికి సిద్ధం
BRS పార్టీ ఆరోపణ ఏంటంటే మేము
సార్. ఆరోపణ చేయడం ఓకే, కానీ నిరూపణ ఉండాలిగా
నిరు అంటే ఇప్పుడు రైతులకు రైతు బంధు ఉంది కదా సార్, మేము ఆనకాలం స్టార్ట్ కాగానే రైతులకు మొదలు ఫస్ట్ వేసేది, మళ్ళీ రెండో విడత కూడా వాళ్ళు సా అంటే భూమి దున్నకాలకు స్టార్ట్ అయ్యే ముందులో మేము రైతు బంధు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇప్పుడున్న congress పార్టీ డీలే చేస్తుంది. ఇప్పటి వరకు కూడా రైతు బంధు ఒక మూడు నాలుగు ఎకరాలకు పడ్డది, మిగతా రైతులు బాగా ఇబ్బందులకు గురవుతున్నారని ప్రధానంగా BRS ఆరోపణ చేస్తుంది. ఇది దీనిపై మీ స్పందన సార్?
సార్. డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు చేసిండు, ఆ వడ్డీ లోడు కట్టాలి, ఆయన పై పాము వదులు పండుతాడు. మరి ఈ అసెంబ్లీకి వచ్చి ఎందుకు వేయట్లేదని అడగట్లే. ఆయన సగతనం ఏంది? డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు చేసినోడు భారతదేశంలో సన్న బియ్యం ఇచ్చింది Revanth reddy గారి ఆధ్వర్యంలో ఉత్తమ్ కుమార్ గారు. ఎవరు ఈయనన్ని సన్న బియ్యం ఇంటికి ఎన్ని కార్డులు ఉంటే, కార్డుల పేర్లు ఎన్ని ఉంటే మనిషికి ఆరు కేజీలు ఇచ్చారు. అంతకంటే బోబెట్టేది ఎవరు ఉన్నారా సార్?
సార్ స్థానిక అంటే ప్ర ప్రజల నుంచి వస్తున్న స్పందన మాట సార్, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారు ముఖ్యమంత్రి అయ్యే హోదా ఎప్పుడు కలుగుతుందంటారు?
నేను అది మాట్లాడకూడదు సార్.
అది మాట్లాడే పని కాదు
సార్. ఫైనల్గా
సరే, మా సార్కి అదృష్టం ఉంటే బాగుంటుంది. ఇంకా మా నేను ఎక్కువ మాట్లాడను.
అంటే అది ప్రజల నుంచి వస్తున్న స్పందన సార్, అది మేము అంటే మా బాధ్యత కూడా తెలియజేయడం.
సరే సార్, సరే ఇప్పుడు
బా వారు వ్యక్తపరుస్తారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నదంట.
సార్ నేను మా సార్ అదృష్టం ఉంటే వస్తుంది.
అరుడా అరుడా కాదా?
అరుడే
అరుడు సార్. ఫైనల్గా సార్ హుజూర్
అరుడే కానీ ఇప్పుడు మేమేముంటే congress పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకున్న దానికి మేమందరం కట్టుబడి ఉండాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ కూడా అది దానికి కట్టుబడే ఉంటాడు. మా సార్ది ఏంటంటే మిలిటరీ మైండ్. ఆయన ఎక్కువ ఊరిని తిట్టడు, ఎక్కువ ఊరిని పోగొట్టు. ఆయన ఏం చేయాలో అది చేస్తాడు. ఈ ప్రాంత అభివృద్ధి ఏంది దాని వరకే కానీ సరే కోరిక ఉంటుంది మా సార్ కూడా, కోరిక లేదని నన్ను. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో సెంట్రల్ ఏఐసిసి నిర్ణయానికి కట్టుబడి మా సార్ ఉంటాడు.
సార్ ఫైనల్గా సార్ అంటే స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి, ఓ జూన్ జూలైలో వచ్చే అవకాశం ఉంది సార్.
జూన్ జూలై మ్యాక్సిమం వస్తాయి.
ఇక్కడ జెడ్ ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు గెలిచిన వ్యక్తులు స్థానికంగా ఉండలేరు, ఎక్కడ పోయి పట్టణాల్లో తిష్ట వేస్తారు. దానివల్ల గ్రామాలు అభివృద్ధి కుంటుపడుతుంది, ఆ ప్రజలకు అందుబాటులో ఉన్నది అపవాదం ఉంది సార్. ప్రజల నుంచి వస్తున్న స్పందన సార్, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అది కొంతమంది అయితే వాస్తవంగా మీరు అన్నట్టుగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా పోటీ చేసే వాళ్ళు ఉంటారు. కాకపోతే మాకు తక్కువలే ఊళ్ళలో ఉంటున్నాం. అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు సార్, ట్వంటీ పర్సెంట్.
ఫైనల్గా సార్ మీ
అయితే మేము మా మంత్రి గారు రేపు చెప్తాం, లోకల్ ఉన్న వాళ్ళకే టికెట్లు ఇయ్యి. మా మంత్రి గారు చెప్పేది లోకల్ నుండి ఊరు అభివృద్ధి, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, వాళ్ళకే మనం టికెట్లు ఇద్దాం.
సార్ ఫైనల్గా సార్ ఈ హుజూర్ నగరు లో అంటే అంటే స్థానిక సంస్థల్లో ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే అభివృద్ధి జరుగుతుంది? దాంతోపాటు మీరు మీ మండలంలో ఎన్ని సీట్లు కైవసం చేసుకోబోతున్నారు సార్?
మాకు పదకొండు పదకొండు వస్తాయి. సర్పంచ్లు కానీ ఏడు ఎంపీటీసీలు, పదకొండు సర్పంచ్లు ఏడు ఎంపీటీసీలు మేము వస్తాం. మా సారు గుట్టకాడ ఇరవై రెండు వందల యాభై ఇండ్లు కట్టించిండు. అవి పంచాలి. అసలు ఒక ఊరు, అది ఒక ఊరు. ఒకరు మీరు నా కారముడు వస్తే మీకు చూపెడతా, మీరు ఫోటోలు కొట్టుకొని పోరి. మా సారి ఏమైందంటే ఆయనది ఏంటంటే సులభం కాదు, ఆయన ఎంత ఉన్నా అభివృద్ధి చేయాలి మా మంత్రి గారు.
సార్ ఎలాంటి వ్యక్తులను ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు ఫైనల్గా సార్ ప్రజలకు?
ఎలాంటి వ్యక్తులు అంటే సార్, సులభం లేని వ్యక్తులు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఏదో నేను సర్పంచ్ నిలబడ్డా, డబ్బులు సంపాదాలంటే అది ఊరు అభివృద్ధి చెందదు. ఇల్లు ఇస్తాం, డబ్బులు తీసుకుంటే ఏమైనా ఉంటుందా? పది రూపాయలు కూడా నేను డబ్బులు తీసుకుంటే ఉండి ఒప్పుకోను. పది రూపాయలు
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
మీరు.